నా పేరు అంజమ్మ, మాది అడ్డాకల్ మండల్. నేను విఆర్ఏగా చేస్తున్నాను అప్పటికి. అయితే విఆర్ఏ నుండి 8185 జీవో ప్రకారము గత ప్రభుత్వం మాకు ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రమోషన్లో భాగంగా నాకు వార్డ్ ఆఫీసర్గా మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి అలాట్ చేసిండ్రు. అయితే మహబూబ్ నగర్ డిస్టిక్లో 14 పోస్టులు గాను 49 మందిని అలాట్ చేసిండ్రు అనమాట. అయితే 49 మందిని అలాట్ అయిన తర్వాత 6 నెలల వరకు మేము ఉద్యోగాలు చేస్తూనే ఉన్నాం, అంటే వర్క్ చేస్తున్నాం. అయితే 6 నెలల టైం చేసినాక మాకు ప్రాన్లు కానీ ఐడీలు కానీ జీతాలు వచ్చే సమయానికి గవర్నమెంట్ ఏం చేసింది, అదే ఉన్నతాధికారులు ఏం మీకు పోస్టులు లేవు, 14 పోస్టులే ఉన్నాయి, మీకు ఐడీలు జీతాలు ఇవ్వడము కుదరదు, మీరు 35 మందిని ఎక్సెస్ ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే తదుపరి మేము కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారికి మా విషయం అంతా విన్నవించుకున్నాం. అయితే అంటే కలెక్టర్ గారు కూడా వస్తాయమ్మా, మీకు జీతాలు ఎక్కడ పోవు, ఐడీలు అన్నీ కూడా వస్తాయి, మీరైతే డ్యూటీలో కొనసాగండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కూడా కలెక్టర్ కానీ మిగతా ఉన్నతాధికారులకు కానీ అందరికీ కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తూ వస్తున్నాము. అయితే ఎవరు కూడా అసలు దాని గురించి పట్టించుకోవడం లేదు. పైనుండి వచ్చినాయమ్మా, మేమేం చేయనీకి రాదు, సీసీఎల్కు లెటర్లు పెట్టినాం, అక్కడ నుండే రావాలి అని చెప్పేసి కలెక్టర్లు కానీ మిగతా అధికారులు కానీ చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇట్లా ఎన్నిసార్లు అడిగినా కూడా ఇదే విధంగా చెప్తున్నారు. అయితే ఈ 14 పోస్టులకు కానీ 49 మందిని అలాట్ చేసుకొని 35 మందిని బయట ఉంచడం జరిగింది. అంటే ఈ 39 మంది 35 మందికి అసలు జీతాలు లేవు, ఐడీ లేవు, ప్రాన్ లేవు. అయితే ఏంటి 11 నెలల నుంచి జీతాలు లేక మేము రోడ్డున పడే పరిస్థితికి వచ్చిందనమాట. సీసీఎల్కి కానీ తర్వాత నవీన్ మిట్టల్ సార్ కానీ అందరు కూడా మేము లెటర్లు ఇస్తూ వస్తున్నాం. అయితే ఎవరు కూడా స్పందించడం లేదు. అయితే మా బాధను ఎవరు చెప్పుకోవాలో తెలియక ఎన్నోసార్లు అసలు ఎన్నో లెటర్లు ఇవ్వడం జరిగింది. ప్రతి చిన్న అధికారితో సహా అందరికీ, ఎమ్మెల్యేలు కానీ తర్వాత మంత్రులు కానీ అందరికీ కలిసి లెటర్లు ఇచ్చినా కూడా ఎవరు కూడా మన సమస్యను పరిష్కరించలేదు. నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ గారు మా సమస్యను పరిష్కరిస్తారని చెప్పేసి మేడం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది.
మీ కుటుంబ పోషణ అనేది ఏ విధంగా గడుస్తున్నది?
మా కుటుంబ పోషణ అసలు మేము చేసే విఆర్ఏ జీతం పైన మా కుటుంబ పోషణ నడిచేది అనమాట. అయితే మాకు వచ్చినటువంటి ఈ ప్రమోషన్ ద్వారా మా కుటుంబ పోషణ నడుస్తుందేమో అనుకుంటే అట్లా ఉడక లేకుండా ఇది ఇప్పుడు మాకు కుటుంబ భారం ఎక్కువైపోయి అప్పుల బాధలు ఎక్కువైపోయి అసలు మా పరిస్థితి దయనీయ స్థితిలో ఉంది, రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి మా సమస్యను తొందరగా నూతన కలెక్టర్ గారు పరిష్కరిస్తారని చెప్పేసి మేడం గారికి లెటర్ ఇవ్వడానికి వచ్చినాం.
అంటే మీ ఉద్యోగాల కోసం మీరు ఇంతవరకు ఎవరెవరి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్లు పెట్టారు?
కలెక్టర్ గారికి, పాత కలెక్టర్ గారికి ఇచ్చినాం, తర్వాత ఏవో సార్కి ఇచ్చినాం, స్థానిక ఎమ్మెల్యేలకు ఇచ్చినాం.
హ్మ్.
ఎవరు ఏ కాన్స్టిట్యున్సీకి ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కూడా ఇచ్చినాం.
హ్మ్.
అయితే సీసీఎల్లో లచ్చిరెడ్డి సార్ సిఎంఆర్ఓ గారి కూడా ఇచ్చినాం.
జడ్చర్లలో ఎమ్మెల్యే సార్ కూడా ఇచ్చిన.
హ్మ్.
తర్వాత వంగ రవీందర్ ఎవరైతే ఉన్నారో ట్రెసా అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి సార్ కూడా కలిసి ఇవ్వడం జరిగింది.
హ్మ్.
తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి నవీన్ మిట్టల్ సార్ కూడా లెటర్ ఇచ్చినాం.
ఆ!
ఇంత రెవెన్యూ మినిస్టర్కు అసలు రెవెన్యూ మినిస్టర్ కూడా ఎన్నో లెటర్లు ఇచ్చినాం.
హ్మ్.
అయినా కూడా రెవెన్యూ మినిస్టర్ సారు స్పందించడం లేదు.
హ్మ్.
మా ఫైల్ ఎందుకు ఆగుతుందో అసలు మాకు 2-3 రోజుల ప్రతిసారి వెళ్ళి, అంటే వారంలో 3-4 సార్లు మేము సీసీఎల్కి వెళ్తున్నాం.
మాకు అర్థం కావటం లేదు సార్.
హ్మ్.
ప్రతి ఉన్నతాధికారులు
లాస్ట్ 20కి పోయినాం మొన్న లాస్ట్ 20కి పోయినాం, అది కూడా చెప్పండి.
లాస్ట్ 20 తారీఖు, మొన్న 20 తారీఖు రోజు కూడా సీసీఎల్కి వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
లచ్చిరెడ్డి సార్ను, తర్వాత వంగ రవీందర్ రెడ్డి సార్ను, నవీన్ మిట్టల్ సార్ను అందరినీ రెవెన్యూ మినిస్టర్ కూడా కలిసినాం.
హ్మ్. హ్మ్.
అయినా కూడా 2-3 రోజులు వస్తాయి, 2-3 రోజులు వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. గత 6 నెలల నుండి ఈ 2-3 రోజులు అనడమే తప్ప మీ వస్తాయి అంటున్నారు. కానీ ఇంతవరకు మాత్రం మాకు ఇంతవరకు ఆర్డర్స్ రాలేదు, మాకు ఐడీలు రాలేదు. అసలు ఐడీలు జీతాలు కానీ ఐడీలు కానీ వచ్చే ప్రయత్నం కూడా చేయట్లేదు, కనీసం ఆర్డర్లు కూడా ఇవ్వట్లేదు.
జీతాలు రాలేదు.
కానీ
మీరు ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు?
మాకు తొందరగా ఆర్డర్స్ వచ్చి మాకు ఐడీలు జీతాలు వచ్చేటట్లు
జీతాలు
ఇంతకుముందు కోల్పోయిన సర్వీస్ కూడా మాకు ఇప్పుడు రావాలని మేము కోరుతున్నాం.
మీ పేరు చెప్పండి కొంచెం, మీ పేరు చెప్పండి.
11 నర్మదా దేవరకద్ర మండల్. నేను కూడా మామనార్ మున్సిపాలిటీలో వార్డ్ ఆఫీసర్గా 35 మందిలో నేను ఒకదాన్ని. మాకు త్వరగా ఆర్డర్స్ ఇచ్చి మేము ఇంతకుముందు కోల్పోయిన సర్వీసు, జీతాలు అవన్నీ మాకు వచ్చేలా న్యాయం చేయాలని కలెక్టర్ గారిని మేము కోరుచున్నాం.
సో, ఈ విషయం పైన మీరు సీఎం పేషికి గాని, ప్రజాపాలనకు గాని మీరేమైనా అర్జీలు పెట్టుకున్నారా?
సీఎం కొరకు మేము చాలా ప్రయత్నించినాము.
పెట్టుకున్నాం. సీఎం సారు క్యాంప్ ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అయితే అక్కడ సీఎం సార్ క్యాంప్ ఆఫీస్కి వెళ్తే అక్కడ లోపలికి సీఎం సార్ని కలవడానికి కూడా మేము మార్నింగ్ 7 నుంచి రాత్రి 9 గంటల వరకు వెయిట్ చేసినాం.
హ్మ్.
అయినా కూడా మాకు ఎవరు కూడా సీఎంని కలవడానికి అవకాశం ఇవ్వలేదు. అయితే రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం.
హ్మ్.
ఇక్కడ ఆ ఆఫీస్ సీఎం క్యాంప్ ఆఫీస్లోనే ఇచ్చినాం.
పేషీలో.
అయితే అంటే అక్కడ నుండి సీసీఎల్కు పంపించిండ్రు. సీఎం పేషి నుండి సీసీఎల్కు పంపించిండ్రు అనమాట ఆ లెటరు. అయితే ఆ లెటరు ఇంతవరకు బదులు లేదు. అసలు దాని గురించి ఎవరు పట్టించుకునే నాదుడు కూడా లేడు.
ఇప్పుడు మున్సిపాలిటీలో కానీ జిల్లా అధికారులు, ఇప్పుడు జిల్లా ఆఫీసులో కానీ అధికారులు కానీ స్పందన ఏమొస్తుందండి ఇప్పుడు మీకు చెప్పినప్పుడు?
మాకు స్పందన ఏమొస్తుందంటే వాళ్ళు చేసిన అభద్రత, అంటే
అక్కడే అడుగుదాం.
అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం ఆర్డర్స్ అని చెప్తున్నారు సార్.
వాళ్ళు చేసిన పొరపాటు, కింది స్థాయి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ సెక్షన్కు సంబంధించినవి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆ సెక్షన్కు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్, వాళ్ళు అభద్రత వల్లనే మాకు ఈ పొరపాటు జరిగి మేము ఇట్లా బయట ఉండాల్సి వచ్చిందనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా జరగలేదు. ఓన్లీ మహబూబ్ నగర్ డిస్టిక్లోనే 35 మంది జూనియర్ అసిస్టెంట్లము కమ్ వార్డ్ ఆఫీసర్లము బయట ఉన్నాము. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు
జడ్చర్ల 18
ఇప్పుడు అంటే మీతో పాటు అంటే రాష్ట్రంలో మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళందరికీ శాలరీస్ ఇస్తున్నారా గవర్నమెంట్?
వాళ్ళందరికీ శాలరీస్ వస్తున్నాయి సార్, అందరికీ వస్తున్నాయి. అందరూ జీతం తీసుకుంటున్నారు, అందరూ కూడా ఉద్యోగంలో కొనసాగుతున్నారు వాళ్ళు.
కొనసాగుతున్నారు.
మా మహబూబ్ నగర్లో ఉన్నట్టు 35 మందికి మాత్రమే ఉద్యోగాలు
వార్డ్ ఆఫీసర్.
35 మందికి మాత్రమే మీకు శాలరీస్ రావడం లేదు.
రావడం లేదు.
ఎన్ని రోజుల నుంచి రావడం లేదు?
11 నెలల నుంచి, 11 నెలలు అవుతుంది సార్.
ఆగస్టు 15
11 నెలలు అవుతుంది.
11 నెలలు అవుతుంది.
మరి మీ ఇంట్లో అంటే మీకు పిల్లలు ఉంటారు, స్కూల్లోకి వెళ్ళే పిల్లలు ఉంటారు, వచ్చేస్తారు.
ఆగస్టు నుంచి చాలా ఇబ్బందిగా ఉంది సార్. కంట్రోల్ బియ్యం తిని బతుకుతున్నాం సార్ మేమైతే. మా జడ్చర్ల మున్సిపల్ ఆఫీస్లో సార్, నేను కూడా జూనియర్ అసిస్టెంట్. ఈ 35 మందిలో నేను ఒక బాధ్యురాలిని సార్.
ఓకే. కుటుంబ పోషణ అనేది ఏ విధంగా గడుస్తుందమ్మా మీరు ఉద్యోగిగా పనిచేసుకుంటూ?
చాలా ఇబ్బందిగా ఉంది సార్ మా కుటుంబ పోషణ అయితే. మాకు తొందరగా పోస్టింగ్ ఇచ్చి మాకు జీతాలు ఇచ్చి చేస్తే చాలు, మాకు ఎక్కడ ఏమైనా చేస్తాం సార్ మేము.
చివరగా రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్పదలుచుకున్నారు ముఖ్యమంత్రి గారికి?
ముఖ్యమంత్రి గారికి మీరు ఏం చెప్తారు?
మా బాధలు అర్థం చేసుకొని మాకు తొందరగా మా సమస్యను సాల్వ్ చేస్తే చాలు.
ఎందుకంటే